అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
సాధారణంగా ఆర్టీసీ బస్సు ఆపకపోతే మీరేం చేస్తారు? మరో బస్సు కోసం వెయిట్ చేస్తారు. ఆ బస్సు వచ్చాక ఎక్కి మీ గమ్యస్థానానికి వెళ్తారు. కానీ ఈ అవ్వ మాత్రం అలా కాదు. బస్సు ఆపాల్సిందే, లేకపోతే బీరు బాటిల్తో బస్సు అద్దాలు ధ్వంసం చేస్తుంది. డ్రైవర్ కండక్టర్పై పాము విసురుతుంది. వింటుంటేనే భయమేస్తుంది కదా. మరి ఆ డ్రైవర్ కండక్టర్ పరిస్థితి ఏంటో మీరే అర్థం చేసుకో. హైదరాబాద్ నల్లకుంటలో జరిగింది ఈ ఘటన. దిల్సుఖ్ నగర్ డిపోకు చెందిన బస్సు విద్యానగర్ మూల మలుపున ఉండగా ఓ మహిళ ఆపేందుకు కోరింది. కానీ అక్కడ ఆపితే ట్రాఫిక్ జామ్ అవుతుందన్న ఆలోచనతో బస్సును ఆపకుండా వెళ్లిపోయాడు ఆర్టీసీ డ్రైవర్. దీంతో ఆగ్రహించిన మహిళ చేతిలో ఉన్న బీర్ సీసాతో బస్సు వెనుక అద్దాలు పగలగొట్టింది. ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో బస్సులోని డ్రైవర్, కండక్టర్, ప్రయాణికులు బయటకు దిగి ఆమెను ప్రశ్నించారు. బస్సు ఆపనందుకే తాను బీర్ సీసాతో అద్దాలు పగలగొట్టినట్లు చెప్పింది. దీంతో ఆమె చేతులు కట్టేసి బస్సులో ఎక్కించారు. ఇక నన్నే కట్టేస్తారా అంటూ ఆ మహిళ తన బ్యాగులో ఉన్న పామును బయటకు తీసి ఒక్కసారిగా కండక్టర్పై విసిరింది. దీంతో కంగుతిన్న కండక్టర్ షాక్కి గురైంది. ఈ లోపుగా ప్రయాణికులంతా కిందికి పరుగులు తీశారు. అనంతరం చేతులు అడ్డు పెట్టడంతో పాము కింద పడిపోయింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఈ మధ్య తెలంగాణలో ఇలాంటి వింత ఘటనలు చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు అంతా బాగానే సాగేది. కానీ రాను రాను జనాలు వారి పిచ్చి చూపిస్తున్నారు. ఆడాల కోసం ఫ్రీ బస్సు పథకం అమల్లోకి తెస్తే దాన్ని కాస్త ఇలా దుర్వినియోగం చేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తులను నష్టం కలిగిస్తున్నారు.